హాయ్ పిల్లలు, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. మీ ముందుకి 27 కథతో మీ ముందుకు వచ్చిన్నాను. 27 కథ వచ్చి ఈజిప్ట్కు తిరిగి వచ్చుట. యోసేపు అన్నలు ఈజిప్ట్లో చాలా ధాన్యం కొన్నారు. అయితే అదంతా అయిపోయింది. మీరు ఈజిప్టుకు వెళ్ళి మరికొంత ధాన్యం కొని తెండి అని యాకోబు కుమారులకు చెప్పాడు. సహోదరులు వెళ్ళటానికి సిద్ధంగానే ఉన్నారు. అయితే వాళ్ళు బెన్యామీనును తమతో తీసుకుపోవాలి. ఎందుకంటే ఆ ఉన్నతాధికారి అతన్ని తీసుకురమ్మని ప్రత్యేకంగా చెప్పాడు. యాకోబు దానికి ఒప్పుకోలేదు. మీరు బెన్యామీనును ఇంటి వద్దనే ఉండాలని ఏదో ఒక సాకు చెప్పవలసింది అన్నాడు. అతడు అన్ని విషయాలు ఖచ్చితంగా తెలుసుకోవాలని పట్టుపడ్డాడు అన్నారు సహోదరులు. చివరికి యూదా తండ్రితో ఇలా అన్నాడు, తండ్రి, బెన్యామీనును దయచేసి మాతో రానియ్యి. నేను అతన్ని భద్రంగా కాపాడుతాను. దానికి యాకోబు, సరే, దేవుడే బెన్యామీనును కాపాడుతాడు, సిమ్యోనును కూడా ఆయనే కాపాడుతాడు అన్నాడు. అప్పుడు సహోదరులంతా ఈజిప్టుకు తిరిగి వెళ్ళారు. వాళ్ళు తమతో డబ్బు తీసుకుపోయారు. తమ సంచుల్లో ఉండిన డబ్బును కూడా తీసుకువెళ్లారు. వాళ్ళంతా ఉన్నత ఉద్యోగి భవనం చేరుకున్నారు. వాళ్ళు రావటం యోసేపు చూచాడు. అతడు ఒక సేవకునితో, ఆ మనుషులను నా ఇంటికి తీసుకుపో, వాళ్లతో కలిసి ఈ రాత్రి నేను భోజనం చేయాలి అని చెప్పాడు. సేవకుడు ఆ సహోదరులను యోసేపు భవనానికి తీసుకుపోయాడు. వారు చాలా భయపడ్డారు. తమను ఎందుకు ఇక్కడికి తెచ్చారు? తమ సంచుల్లో ఉంచిన డబ్బును గురించి వాళ్ళు గుర్తు తెచ్చుకున్నారు. ఆ అధికారి తాము దొంగలమని అనుకుంటున్నాడా? తమనిప్పుడు అతడు శిక్షిస్తాడా? వాళ్ళు ఆ సేవకునితో, మేము ధనం దొంగిలించలేదు, అది మా సంచిలోకి ఎలా వచ్చిందో మాకు తెలియదు అన్నారు. ఆ సేవకుడు, భయపడకుడి, ఆ సంగతి మీ దేవునికి తెలుసు అన్నాడు. అక్కడ సిమ్యోను కూడా ఉన్నాడు. అతడు చెరసాల నుండి బయటికి రావటానికి సెలవు దొరికింది. తలుపులు తెరవగా గవర్నర్ లోపలికి వచ్చాడు. అతడు సహోదరులతో మంచిగా మాట్లాడాడు. మీ తండ్రి ఎలా ఉన్నాడు? అతడింకా బ్రతికే ఉన్నాడా అని అడిగాడు. సహోదరులు, అయ్యా, అతడు క్షేమంగానే ఉన్నాడు అని జవాబిచ్చారు. బెన్యామీనును చూచి యోసేపు చాలా ఆనందించాడు. అతనికి తమ్ముడంటే ఎంతో ప్రేమ. యోసేపు అతనితో, కుమారుడా, దేవుడు నీపై దయచూపునుగాక అన్నాడు. వెంటనే యోసేపు అక్కడ నుండి వెళ్ళిపోయాడు. అతనికి సంతోషంతో కన్నీరు కారుతుంది. తన సహోదరుల్ని అది చూడటం అతనికి ఇష్టం లేదు. యోసేపు తన సహోదరులందరినీ భోజనం బల్ల వద్ద కూర్చుండబెట్టాడు. మొదట రూబేను, అతడు సహోదరులతో పెద్దవాడు కదా. తరువాత సీమోను, ఎందుకంటే అతడు రూబేను తర్వాతి వాడు. మూడోవాడు లేవి, తరువాతి నాలుగోవాడు యూదా. ఈ విధంగా ఒకరి తర్వాత ఒకరిని చివరికి బెన్యామీనును కూర్చోబెట్టారు. ఎందుకంటే అతడు చివరివాడు. అధికారికి ఇదంతా ఎలా తెలిసింది అని సహోదరులు ఆశ్చర్యపోయారు. సేవకులు తెస్తున్న ఆ రుచికర భోజన పదార్థాలు చూడండి. సహోదరులందరికీ ఒకే రకమైన వంతులు వస్తున్నవి, బెన్యామీనుకు తప్ప.
అతనికి మాత్రం మిగిలిన వాళ్ళకన్నా అధికంగా వస్తున్నవి. దాదాపు 5 వంతులు ఎక్కువ. యోసేపు ఎందుకలా చేశాడు? తన సహోదరులు ఇంకా అసూయపడుతున్నారా అని తెలుసుకోవటానికి అతడలా చేశాడు. గతంలో వాళ్ళు యోసేపు పట్ల అసూయపడ్డారు, గుర్తుందా? అయితే ఇప్పుడు బెన్యామీనుకు ఎక్కువ వంతులు వచ్చినా వాళ్ళు బాధపడలేదు. వారి ప్రవర్తన బట్టి యోసేపు దీనిని గ్రహించాడు. అవును, తన అన్నలు మారిపోయారు. భోజనం చాలా రుచిగా ఉంది. గవర్నర్ కూడా వారితో భోజనం చేశాడు. వాళ్ళెంతగానో ఆనందించారు. మరునాడు వాళ్ళంతా ఇంటికి తిరిగి వెళ్ళారు. వాళ్ళంతా సంచుల నిండా ధాన్యం తెచ్చుకున్నారు. సీమోను కూడా తమతో తిరిగి వస్తున్నందుకు వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు. బెన్యామీను కూడా వస్తున్నాడు. తండ్రి యాకోబు ఎంతో సంతోషించాడు. సహోదరులు అర్థం చేసుకోలేనిది ఏమిటో తెలుసా? ఈ గవర్నరు తమ పట్ల అంత దయగా ఉండటానికి కారణం. అదెందుకో వారికి ఎంతమాత్రం తెలియలేదు. మన పట్ల ఎల్లప్పుడూ దయ చూపించేదెవరు మీకు తెలుసా? మనకు ప్రతిదినం ఆహారం ఎవరిస్తున్నారు? అవును, దేవుడే. కానీ మనం ఇది గ్రహించలేకపోతున్నాము. అది పొందటానికి మనకు అర్హత లేదు. ఎందుకంటే ప్రతిదినం మనం పాపం చేస్తున్నాం. మనం కూడా యోసేపు సహోదరు వంటి వాళ్ళలానే. చూసారు కదా పిల్లలు, నెక్స్ట్ వీక్ మరో కథతో కలుసుకుందాం. Thank you for watching. Please subscribe.